జీవగల దేవుడికి Maranatha అండి, మీ అందరికీ Maranatha అండి. ఎందుకంటే ఈ రోజున ఎలాగ దేవుడు సాక్షిబట్టిగా నిలబెట్టుకున్నాడంటే ఆయన కృపేనండి, మాదైతే ఏం కాదు. ఎందుకంటే అండి, నా భర్త ఐదు నెలల క్రితం ఆయనకి హార్ట్ అటాక్ వచ్చి ఆపరేషన్ చేశారండి. దేవుడు వాగ్దానం ఒకటి అన్నారు, నీకు స్వస్థపడతారు, పరిశుద్ధాత్మ వచ్చి నిన్ను స్వస్థపడతారు, ఎక్కడైతే చేయించుకోవాలని అంటున్నారో అక్కడ ఆ హాస్పిటల్ కాడే చేయించుకోమని దేవుడు మాట్లాడుతున్నారండి. ఆ పరిశుద్ధాత్మ చోటు మాట్లాడితే అదే విశ్వాసం చోటి ఆయన ఎన్నో దిక్కులు తీసుకెళ్తారని చూశారండి. అయితే నా దేవుడు మాట్లాడి ఉన్నాడు కదా, నేను అదే దిక్కుకి వెళ్ళి నేను చేయించుకుంటాను, నేను అదే హాస్పిటల్కి నేను వెళ్ళి ఆపరేషన్ చేయించుకున్నారని. చాలా సీరియస్ అయిపోయిందండి, బతికిది కాదండి. నెలలు కూడాను ఐసీయూలోనే ఉండి ఉండిచ్చేసారండి. చెప్పలేమంటున్నారు డాక్టర్లు కూడాను, మీ వాళ్ళని పిలుచుకోండి ఆయన బతకడని చెప్తున్నారు. ఒకటే అండి, నా కుమార్తె ఏడ్చింది ఏడ్చినట్టే ఉందండి. దేవుడు ఒకటేనండి అంటున్నారు. ఎంతోమందిని స్వస్థపరిచినాడు, నా భర్తను స్వస్థపరచడా, ఆయన చూస్తాడు. ఎందుకంటే సేవకి ఎక్కడికి వెళ్ళినా ఆటంకం పెట్టడండి. అయితే నా భర్తను స్వస్థపరిచేవాడు యెహోవా ఉన్నాడు, ఆయనే మహాపరిశుద్ధుడై ఉన్నాడు. నేను బైబిల్ మిషన్, నేను సేవకురాన్ని. అయితే నేను పరిశుద్ధాత్మ చోటి దేవుడు మాట్లాడి ఉన్నాడు, నేను దేవుడు స్వస్థపరుతాను, నేను స్వస్థపరుతాను నా కుమార్తె, నువ్వు అలా చూడు అన్నారండి. ఎందుకంటే నాకు కూడా కొంచెం అనుమానంగా ఉంది, ఏంటి శవమేలాగా ఉన్నాడు ఇరవై రోజుల నుంచి ఐసీయూలోను, దేవుడు స్వస్థపరుతాను అంటున్నారు, ఏంటి ప్రభా నీ చిత్తమే కానీ నేను స్తుతిస్తాను కానీ తప్ప నా నేనైతే ఏ ప్రార్థన కూడా చేయను ప్రభా, బతికించేవాడు నువ్వే, మరణించిన నువ్వు పరలోకంలోకి తీసుకెళ్తావు ప్రభా, అయితే ఏదైనా నీ చిత్తమే ప్రభా అనేటప్పటికీ ఇరవై ఒక్కో రోజుని ఒకటి రోజుని అలా కదిలింపు వచ్చిందండి. కదిలింపు వచ్చేటప్పుడు డాక్టర్ గారు, మీ అదృష్టమమ్మా, మీ దేవుడు మిమ్మల్ని మీరు నమ్ముకున్న దేవుడే స్వస్థపరచడమ్మా, ఆయన చూస్తున్నాడు మాట్లాడుతున్నారు అని నా కుమార్తె పేరు చెప్పారంట. మా పాప అండి పావని అని పిలవండి అనేటప్పటికీ వాళ్ళ నర్సులు గట్రా చాలా ఆశ్చర్యంగా మాట్లాడారండి. ఎందుకంటే ఐసీలోకి ఎవరిని పిలవరండి. ఆయన చేసిన శాట్లో చాలా ఇదిగా ఇంకా మైండ్ కూడా చెడిపోయింది, అది రకం కింద అయిపోతే దేవుడు రెప్పపాటిని పాప ఏడుస్తూనే ఉంది, ఏడవకమ్మా మన దేవుడు స్వస్థపడతాడు, ఎందుకు అలాగే ఏడుస్తున్నావు అని దేవుడు ధైర్యం ఇచ్చాడండి. నేను మళ్ళా వేరే చోటుకి వెళ్ళి నేను అలా బాత్రూంలో కూడా వెళ్ళి అలా ఏడుస్తూ ఉండేదాన్ని, ప్రభు ఏంటి ఆయన స్వస్థపడితేనే కదా నేను సేవకు తిరగగలను, లేకపోతే నేను తిరగను కదా ప్రభు, అని అలా ఏడ్చుకునేప్పుడు దేవుడు ఆయన ముట్టి స్వస్థపరిచాడండి. ఈ రోజుని సాక్షిపడిగా నిలబెట్టుకున్నాడండి. ఈరోజు జనవరి ఫస్ట్ కూడా ఘనంగా జరిగించుకుని ఆయన నిలబడి అలా కూర్చున్నాడండి. ఈరోజు అందరూ జనం అందరూ కూడా ఆశ్చర్యకరంగా చూశాడండి. ఆయన ఘనత మహిమ జీవము గల దేవుడిదేనండి. ఎన్నో శ్రమలు వచ్చినాయి. ఆ శ్రమనే కల మన దేవుడు నమ్ముకున్న దేవుని ఎక్కువ స్తుతిస్తూ ఉంటే మన కష్టాలన్నీ దేవుడు రెప్పపాటని తీరుస్తాడండి. తీర్చలేని దేవుడు కాదు, ఆలస్యమైన శ్రేష్టమైన కార్యములు జరిగిస్తాడండి. మనం ధైర్యంగా ఉండాలి. ఆ ఘనత మహిమ జీవం గల దేవుడు. ఏంటంటే కీర్తన ఇరవై మూడో అధ్యాయంలో దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ సంవత్సరం వాగ్దానం అండి. దేవుడు ఈ రోజుని పాప చదివిందండి. చాలా ఇదిగానండి, నాకు ఎంతో సంతోషమే ఉందండి ఆ వాక్యం చదవగానే. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడి ఉన్నారు. కీర్తన ఇరవై మూడు అధ్యాయం చదవమనండి. అలాగే చదివిందండి పాప. మన జీవితంలో అందరూ కూడా ఇదే వాగ్దానం చూడ చదువుకోండి. ఈ సంవత్సరం అంతా దేవుడు గొప్ప కార్యం జరిగిస్తాడు. భయపడకలేదు, దేవుడు తోడై ఉన్నాడు. ఆమేన్.